Hi everyone, welcome back to our channel Srigiri arts. మనం ఈరోజు ఈ వీడియోలో అయితే మెహందీ క్లాసెస్ 3లో ఉన్నాం. ఈరోజు క్లాస్ 3 అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ఈ క్లాస్ 3 ఏమిటంటే బేసిక్ బాక్స్ ఫిల్లింగ్. అంటే మన ఫిల్లింగ్స్ ఎలా ఫిల్ చేయాలి అన్నది ఈ వీడియోలో అయితే మనం నేర్చుకుంటున్నాం. ఆ ఫిల్లింగ్స్ కూడా మనం ఏమేమి డిజైన్స్ యూస్ చేస్తాము అన్నది ఈ వీడియోలో చూద్దాం. ఎవరైతే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారో వాళ్ళు మెహందీ ఇంట్రెస్ట్ ఉంటే ప్రీవియస్ వీడియో మెహంది క్లాస్ 1 అను మెహంది క్లాస్ 2 అయితే వాచ్ చేయండి. ఇప్పుడు ఈ క్లాస్ అనేది డే 1 మీద డిపెండ్ అయి ఉంటుంది. ఇప్పుడు డే 1లో ఈ బేసిక్స్ అయితే నేర్పించాను. ఇప్పుడు గీసే ఈ ప్రతి ఒక్క డిజైన్ అనేది డే 1 మీద అయితే డిపెండ్ అయి ఉంది. సో మీరు ఈ క్లాస్ నేర్చుకోవాలంటే ముందుగా డే 1 ఉన్న అంటే డే 1 అంటే మెహందీ క్లాస్ 1 అయితే వాచ్ చేయండి. అలా వాచ్ చేస్తున్నట్లయితే మీరు ఈ డిజైన్ అయితే ఈజీగా గీయగలుగుతారు. అసలు దీనివల్ల అసలు మెహందీ వల్ల మనకు యూజ్ ఏంటి అంటే, మనం మెహందీ నేర్చుకోవడం వల్ల ఫస్ట్ బెనిఫిట్ మన మెహందీ మనమే వేసుకోవచ్చు ఎటువంటి మనీ పే చేయకుండా. సెకండ్ వన్ ఏమిటంటే మనం ఎవరికైనా మనీ ఇదే మెహందీ పెట్టడం వల్ల మనీ అనేది సంపాదించవచ్చు. ఇప్పుడు మీరు ఫ్రీగా నేర్చుకున్నారు, ఎటువంటి మనీ అయితే నాకైతే ఏం పే చేయట్లేదు కదా. సో మీరు మాత్రం నాకు చేయాల్సింది ఒకటే, లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మెహందీ క్లాసెస్ అయితే మన ఛానల్ అయితే ఉంటాయి. అదేవిధంగా ఇప్పుడు ఈ బాక్స్ ఫిల్లింగ్ అనేది మన బుక్లో కంటే హ్యాండ్స్ మీద కానీ మన ప్రీవియస్లో ఉన్న ప్లేట్ మీద మీకు చూపించాను. అదేవిధంగా ఆ ప్లేట్ మీద ప్రాక్టీస్ చేసినా కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే మనకు వస్తుంది. మనం స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నాం కాబట్టి కోన్ అనేది స్మూత్గా పడాలి అంటే మాత్రం ఒకటి ఫస్ట్ నేను చెప్పేది ఏమిటంటే కరాచీ కోన్ని సజెస్ట్ చేస్తాను. అదేవిధంగా ప్లేట్ మీద గీయమని చెప్తాను. మీరు పెన్నుతో ఇలా ప్రాక్టీస్ చేసే కంటే కోన్తో ప్రాక్టీస్ చేయడం అనేది చాలా ఈజీగా అయితే మీరు గీస్తారు. అదేవిధంగా నేను ఫస్ట్ వీడియోలో కోన్ ఎలా పట్టుకోవాలి, అసలు ఎలా ప్రెస్ చేసి గీయాలి అనేది అయితే మాత్రం నేను మెహందీ క్లాస్ 1లో అయితే చెప్పాను. ఒకసారి ఆ వీడియో కూడా వాచ్ చేయండి. ఇప్పుడు నేను గీసే ఈ డిజైన్ ఉంది కదా, ఫోర్త్ బాక్స్లో ఉన్న డిజైన్, అదేవిధంగా సిక్స్త్ బాక్స్లో ఉన్న డిజైన్ నియర్లీ వన్ దగ్గరగానే అనిపిస్తుంది. మీరు మాత్రం కోన్తోనే ప్రాక్టీస్ చేయండి, ఎందుకంటే మనకు ప్రాక్టీస్ చేస్తేనే మంచిగా వస్తుంది. నేను ఫైనల్గా చెప్పేది ఏంటిదంటే మనకి మెహందీ బాగా రావాలంటే ముందు మెయిన్ ప్రాక్టీస్ ఉండాలి. మీరు ప్లేట్ మీద ప్రాక్టీస్ చేసిన తర్వాత ఎవరైనా హ్యాండ్స్ మీద మాత్రం ట్రై చేయండి. అలా చేయడం వల్ల అయితే మన మెహందీలో అయితే కొంచెం ఇంప్రూవ్మెంట్ అనేది మనలో కనిపిస్తుంది.
ఇప్పుడు నేను వేసే ప్రతి ఒక్క డిజైన్ పేపర్ మీద కంటే హ్యాండ్స్ మీద వేస్తే చాలా బాగుంటుంది. మీరు అంతగా కావాలి అంటే ఒకసారి ఎవరైనా హ్యాండ్స్ మీదైనా వేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. నేను ఈ వీడియోలో చెప్పే టిప్ ఏమిటంటే, కలర్ ఎక్కువగా ఉన్న వాళ్ళకైతేనేమో కోన్తో లైట్గా అంటే సన్నగా గీస్తే సరిపోతుంది. అంటే కలర్ తక్కువగా అంటే కొంచెం చామన్ చాయ్ అంటారు కదా, ఆ కలర్ ఉన్న వాళ్ళకైతే మాత్రం కోన్ అనేది తిక్కుగా గీయాలి. ఎందుకంటే మనం లైట్గా గీసినట్లయితే కనిపించదు. ఇప్పుడు కలర్ ఉన్న వాళ్ళకైతే మనం ఎంత లైట్గా గీసినా కూడా డిజైన్ అనేది చాలా నీట్గా కనిపిస్తుంది. సో మీరు ఇది ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోవాలి మనం గీసే కోను ఎవరికైనా పెట్టేటప్పుడు. ఈ వీడియోలో నేను చెప్పిన ఈ ట్రిక్ అయితే పాటించండి. నేను చూపించిన ఈ డిజైన్లో అయితే ఫస్ట్ 3 బాక్సెస్లో మాత్రం నేను యూజ్ చేసింది హంస్ మాత్రమే యూజ్ చేసి అయితే గీసాను. ఈ హంస్ అనేది డే 1లో అంటే మెహందీ క్లాస్ 1లో అయితే మీకు ఉంటుంది. అది ఎలా గీయాలనేది కూడా నేను ఆ వీడియోలో అయితే చెప్పాను, ఒకసారి అది కూడా చూడండి. అసలు ఈ సెకండ్ రోలో మాత్రం first box and third box మాత్రం స్పైరల్తో గీసాను. ఇది కూడా డే 1లోనే ఉంటుంది. అంటే టోటల్గా మనం ఈ డిజైన్స్ రావాలంటే మనం డే 1లో ఉన్న మొత్తం వాచ్ చేయాలి. వాచ్ చేస్తేనే మనకు అర్థమవుతుంది ఏది ఎలా గీయాలి అనేది. అనేది బేసిక్స్. ఫస్ట్ మనకి ఏది రావాలన్నా ముందు బేసిక్స్ రావాలి. అది స్టడీ పరంగా అయినా కానీ ఏ పరంగా అయినా కానీ. మెహందీలో కూడా అదే విధంగా మనకు ముందు బేసిక్స్ వస్తేనే ఏ డిజైన్ అయినా మనం గీయగలం. ఆ విధంగా అయితే మీరు నేర్చుకోవాలి. ఫైనల్గా నేను చెప్పేది ఏమిటంటే మీకు మాత్రం ప్రాక్టీస్ మాత్రం బాగా ఉండాలి. ప్రాక్టీస్ ఉంటేనే ఏ డిజైన్ అయినా మనం గీయగలం. ప్రాక్టీస్ లేకుండా మనం ఏ పని అయితే చేయలేం. ఒకసారి ఈ డిజైన్స్ అన్నీ ఎలా గీయాలో మీరే చూడండి. కానీ మీరు మాత్రం ప్రాక్టీస్ మాత్రం పేపర్ మీద మాత్రం చేయకండి పెన్నుతోటి. ఒకవేళ ప్రాక్టీస్ పేపర్ మీద చేసినా అది కోన్తో చేయండి, ఎందుకంటే మనకు రాదు కాబట్టి మనం పెన్తోనే కంటే పేపర్తో అదే కోన్ తోటి చేయండి. ఒకవేళ కోన్తో గీయలేము అనుకుంటే ఫస్ట్ పెన్సిల్తో పేపర్ మీద ఏదైనా ఒక డిజైన్ కానీ లేకపోతే ఇట్లా బాక్స్ ఫిల్లింగ్ కానీ తీసుకొని దాన్ని గీసిన తర్వాత దానిపైన కోన్తో గీయడానికి ట్రై చేయాలి. ఏదైనా మనకు ముందు ప్రాక్టీసే. ఈ విధంగా ఈ ట్రిక్ని అయితే పాటించండి. ఫస్ట్ మన పెన్సిల్తో గీసుకొని దాని మీద కోన్తో గీయాలి. అలా గీయటం వల్ల మనకైతే కొంచెం గీయగలుగుతాం. అదే నెక్స్ట్ ఏంటి, హ్యాండ్స్ మీద కొంచెం బెటర్గా అయితే గీయగలుగుతాం అన్న ఉద్దేశంతో అయితే నేను అలా చెప్తున్నాను. ఒకసారి అదే విధంగా కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకైతే అర్థమవుతుంది.
మన ఛానల్ అయితే క్లాస్ 1 క్లాస్ 2 కొంచెం రెగ్యులర్గానే వచ్చింది. కొంచెం క్లాస్ 3కి అయితే కొంచెం గ్యాప్ అయితే వచ్చింది. నేను వీడియో చేయడానికి అయితే కొంచెం టైం సరిపోలేదు. సో ఇప్పుడైతే నేను ఈ వీడియోని అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఒకసారి చూడండి ఈ వీడియోని కూడా. అదేవిధంగా నెక్స్ట్ కూడా డే బై డే అయితే నేను వీడియోస్ అయితే చేస్తాను. ప్రతి ఒక్కరు అయితే వాచ్ చేయండి. మీరైతే క్లాస్ మాత్రం మిస్ అవ్వద్దు, ఎందుకంటే నేను ఫ్రీగానే కదా చెప్పేది. అందుకే ప్రతి ఒక్క వీడియో అయితే వాచ్ చేయమని అయితే చెప్తున్నాను. మెహందీ వల్ల అయితే చాలా బెనిఫిట్స్ అయితే ఉంటాయి, అది నాకంటే మీకే ఎక్కువ తెలిసి ఉంటుంది. మనం ఎటువంటి మనీ సంపాదించకపోయినా కూడా మన హ్యాండ్స్కి మనం వేసుకోవడానికైనా మెహందీ అయితే నేర్చుకుంటే చాలా యూజ్ అయితే ఉంటుందని నేనైతే అనుకుంటున్నా. ఇప్పుడు గీసిన ఈ డాటెడ్ లైన్ కూడా డే 1లోది. ఎవరైతే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారో please subscribe to my channel. మన ఛానల్లో ఉన్న ప్రతి ఒక్క వీడియోని అయితే వాచ్ చేయండి. మన ఛానల్లో అయితే ఫ్లవర్స్తో చేసే గార్లాండ్స్ ఉన్నాయి, అదేవిధంగా కోన్ డిజైన్స్, డ్రాయింగ్స్, పెయింటింగ్స్ అయితే ఇలాంటి వీడియోస్ అయితే మన ఛానల్ అయితే ఉన్నాయి. ఒకసారి మన ఛానల్ అయితే వాచ్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కావాలంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫైనల్గా అయితే ప్రాక్టీస్ అయితే చేయండి. మీకైతే ఈ డిజైన్స్ అయితే అర్థమై ఉంటాయని నేను అనుకుంటున్నాను. ఫైనల్గా అయితే అవుట్లుక్ అయితే ఈ విధంగా ఉంది. ఒకసారి అన్ని బాక్స్ అయితే వాచ్ చేయండి. Thank you for watching.